పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలి. ఉత్సవ కమిటీ చైర్మన్ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అద్దయ్య. పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని ఉత్సవ కమిటీ చైర్మన్ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అద్దయ్య అన్నారు. మంగళవారం పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవ చివరి సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు దాదాపు ఆరు వందల మంది సిబ్బందిని ఏర్పాటు చేశామని, సుమారు రెండు వందల మంది గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, మహాశివరాత్రి ఉత్సవాలలో భక్తులు ఫెరీరేవు నుండి ఆలయానికి వెళ్లి వచ్చే వరకు, ఆలయ దర్శనం నుండి తిరిగి ప్రయాణమయ్యే వరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. డీఎస్పీ సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మూడు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, రోడ్డు దగ్గర క్యూ లైన్ల వద్ద కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, కంట్రోల్ రూమ్ వద్ద అన్ని శాఖల సిబ్బంది హెచ్ఓడీలు ఉంటారని, మహాశివరాత్రి ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఐదు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, నదీ ప్రమాదాలు జరగకుండా స్పీడ్ బోట్లతో పర్యవేక్షణ, నదీ తీరంలో ఇసుక తిన్నెలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా వాచ్ టవర్లు ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఆలయ ప్రాంగణం నుంచి పెరిరేవు వరకు పోలీసులు మూడు షిఫ్టులుగా ఆరు సెక్టార్లలో పనిచేస్తారని డీఎస్పీ తెలిపారు. ఉత్సవాలలో పారిశుద్ధ్య పర్యవేక్షణ కోసం పంచాయతీ సిబ్బందిని ఏర్పాటు చేసి వారి పర్యవేక్షణ కోసం కార్యదర్శులను నియమించినట్లు జిల్లా పంచాయతీ అధికారి తూతికా విశ్వనాథ్ తెలిపారు. అనంతరం గోదావరి నదిలో ఏర్పాటు చేసిన పంటులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి శ్రీను, తహసీల్దార్ ప్రసాద్, ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, సర్పంచ్ సబ్బారపు శ్రీరామ్మూర్తి, పట్టిసీమ సెక్రటరీ తాతి విజయకుమారి, జమీందార్ హోతా వీరభద్రారావు, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బాగా కండక్ట్ అయింది సార్, ఆల్మోస్ట్ ఆల్ మీ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా. అండ్ సిక్స్త్ అంటే ఫిఫ్త్ ఈవినింగ్, సిక్స్త్ మార్నింగ్ కల్లా సార్ కంప్లీట్ అవుతుంది. అంటే కలెక్టర్ గారు మాత్రం అందరికీ విన్నపం ఏంటంటే, పట్టిసీమ ఉత్సవాలు అనేది మన ఏలూరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రతిసారి ప్రతి సంవత్సరం చాలా ప్రెస్టేజ్గా చేస్తూ ఉంటుంటుంది. ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా డెడికేటెడ్గా ఇది మనది అని ఓన్ చేసుకొని ఈ ఏ, కొన్ని లక్షలాది మంది పిల్గ్రిమ్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి ముందు సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది, దర్శనానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆ, స్వామివారి దర్శనం కల్పించడం అనేది దాని ఈ రెండే ఇంపార్టెంట్ మనకి. మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలి. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి జిల్లా యంత్రాంగం తరపున సేఫ్టీ మెషర్స్ చూసుకోవాలి. దీనికి తగ్గట్టుగా అన్ని arrangements like drinking water facilities కానీ శానిటేషన్ కానీ ఉండాలి. సో ఇది ఇంపార్టెంట్ ఇష్యూ. మరి ముఖ్యంగా డిపార్ట్మెంట్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్. ఎస్ఐ గారు అయితే అన్నీ కూడా, ఎస్ఐ గారు I think is busy with ఎస్ఐ గారు you're busy with S I గారు అయితే I think all activities అన్ని కూడా దాని భుజాన్ని మోస్తున్నట్టు ఉన్నారు. కైండ్లీ ఒక పాయింట్ మీకు చెప్పేది ఏంటంటే, మీకు మిగిలిన డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికి కూడా కమాండ్, కంట్రోల్, కమ్యూనికేషన్ ఈ మూడు చాలా important. So command and communication plan అనేది మీ దగ్గర ఉండాలి. సపోజ్ ఎవరైనా సరే ఒక వ్యక్తి డ్రౌన్ అయ్యాడు అని అంటే ఏ పాయింట్లో డ్రౌన్ అయ్యారు, అక్కడ ఎవరున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ శానిటైజేషన్ సంబంధించి రెండు మూడు వందల ఇరవై మంది.